అందరికీ నమస్కారం అండి. నేను మణికుమార్ని, kumbakonam copper and brass shop, Vijayawada నుంచి. యాక్చువల్గా ఈరోజు అంటే ఒక స్పెషల్ ప్రోడక్ట్ అయితే చూపిస్తాను. యాక్చువల్గా మన ఆంధ్రాలో అయితే కొన్ని కొన్ని అంటే లేపాక్షి ఇలాంటి చోటే దొరుకుతాయి. సో అలాంటిది నెట్టి పట్టం అనమాట. ఆ నెట్టి పట్టం అనే దాని గురించి నేను క్లియర్గా వివరిస్తాను. అది యాక్చువల్గా కేరళకే సంబంధించిన ట్రెడిషనల్ ఐటమ్ అయితే కాదు, అది ఒక శుభ సూచకానికి సంబంధించింది. సో దాన్ని చూపిస్తూ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను క్లియర్గా. సో ఈరోజు ప్రత్యేకంగా ఆ ఒక్క ఐటమ్ గురించి చెప్తాను, అలాగే అందులో అవైలబుల్ అయ్యే సైజెస్ కూడా మీకు మొత్తం వివరిస్తానండి. ఇంకా మనం ప్రోడక్ట్లోకి వెళ్ళిపోదాము. సో ఇప్పుడు నేను మీకు నెట్టి పట్టం ఒక ప్రాముఖ్యత ఏంటి, అసలు దీన్ని అంటే ఇది ఎలా ఎలా డిజైన్ చేశారు, ఎవరు డిజైన్ చేశారని చెప్తాను. యాక్చువల్గా ఈ నెట్టి పట్టం అనేది కేవలం అంటే ఇది ఏదో మనుషుల చేత సృష్టించింది కాదు, ఇది దేవతల చేత సృష్టించింది అనమాట. ఐరావతానికి ఫస్ట్ ఇంద్రుడి యొక్క వాహనమైన ఐరావతానికి ఈ నెట్టి పట్టం అనేది అలంకారం చేసేవాళ్ళు. ఎందుకంటే ఐరావతానికి తగ్గ దాని యొక్క హోదా స్థాయి అవ్వచ్చు, విజయానికి ప్రతీకగా ఎప్పుడు నుదుటికి కుంభస్థలం అంటారు. యాక్చువల్గా ఏనుగు కుంభస్థలం అలంకారానికి ఈ నెట్టి పట్టాన్ని ఫస్ట్ తయారు చేసింది ఇంద్రుడి యొక్క ఐరావతమైన వాహనానికి. అలాగే ఈ కుంభస్థలంలో లక్ష్మి, మహాలక్ష్మి నివాసం ఉంటుంది. యాక్చువల్గా ఆడవాళ్ళకి అంటే నేను చెప్పాను, ఆడవాళ్ళకి నుదుటిలో, తర్వాత ఇంటి గుమ్మం గడపలో, ఆ తర్వాత ఏనుగు కుంభస్థలంలో, ఈ మూడు చోట్ల లక్ష్మీదేవి యొక్క నివాసం అనేది ఉంటుందన్నమాట. సో దానికి సంబంధించిన కుంభస్థలం ఇది నెట్టి పట్టం అంటారు. యాక్చువల్ నెట్టి పట్టం అంటే నుదిటిన అలంకరించిన ఒక బ్యాండ్ అన్నమాట. ఇది నుదిటిన, ఏనుగున నుదిటిన అలంకరించిన ఒక బ్యాండ్. అయితే ఇందులో చూస్తే మీకు వచ్చేటప్పటికి సప్త ఋషులు, ఈ బబుల్స్ ఏదవుతుంది ఫస్ట్ మీకు ఇక్కడ లక్ష్మి, ఇక్కడ సరస్వతి, ఇక్కడ పార్వతి, ఇక్కడ విశ్వకర్మ, ఇక్కడ వచ్చేటప్పటికి మీకు విశ్వామిత్ర, తర్వాత ఇక్కడ మూల గణపతి ఉంటాడు, ఇక్కడ మూల గణపతి అంటారు, ఇక్కడ మూల గణపతి, అలాగే సప్త ఋషులు, అష్టవనరులు, అలాగే సప్త ఋషులు, అలాగే ప్రతి బబుల్ ఇందులో ఏదైతే కనిపిస్తుంది ఇవన్నీ నక్షత్రాలు అన్నమాట. అసలు ఇంకా పురాణాల ఆధారంగా చెప్తే ముక్కోటి దేవతలు ఇందులో నిలవై ఉండారంటారు. యాక్చువల్గా ఇది మనం ఒక అలంకరణకే కాదు, అంటే ఇంటి అందానికి ప్రాముఖ్యత ఇస్తుంది. అలాగే ఇంట్లో పెట్టుకుంటే శుభకారకం. ఎందుకంటే చాలా వరకు మనం ఇంట్లో రకరకాల హ్యాంగింగ్ బెల్స్, చైనా బెల్స్ అని, గంటలు ఇలాంటివన్నీ పెడతా ఉంటాం, అవన్నీ మంచికి అని చెప్పి. సో అవన్నీ ఏంటంటే మన యాక్చువల్గా మన సంస్కృతి కాదు అవన్నీ. చైనా బెల్స్ ఇలా హ్యాంగ్ చేసుకుని గంటలు మోగటం ఇవన్నీ కూడా పక్క మన సంస్కృతి కానీ ఇది కేరళకే పరిమితం అయిపోయింది అంటానికి లేదు. ఇది యాక్చువల్గా ఇది వరకు అందరూ వాడేవాళ్ళు. ఎందుకంటే ఒకప్పుడు రాజుకాలంలో ప్రతి ఏనుగుకి నెట్టి పట్టం అనేది అలంకారం చేసేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే యాక్చువల్గా కేరళకి పరిమితం అయిపోయింది. కేరళలో ప్రతి గుళ్ళో జరిగే, అంటే గురువాయూర్ అవ్వచ్చు, ఏ గుళ్ళో జరిగినా, కేరళే కాదు తమిళనాడు కాదు ఎక్కడైనా సరే ప్రతి గుళ్ళో ఏనుగును అలంకారం చేస్తారనమాట. ఈ నెట్టి పట్టం పెట్టి ఏనుగును అలంకారం అనేది చేస్తారు. సో యాక్చువల్గా ఇది మన ఇంట్లో ఉండటం వల్ల ఒకటి లక్ష్మీ స్వరూపం, అలాగే సర్వదేవతలు ఇందులో ఉన్నారు. ఇంకోటి ఎవరికైనా అలాగే ఆఫీసెస్లో కానీ, షోరూమ్స్లో కానీ, లేకపోతే ఇంటి ఎంట్రన్స్లో గుమ్మంలో కానీ, పెద్ద పెద్ద హోటల్స్లో కానీ వీటిలో ఎక్కడైనా పెట్టచ్చు. అలంకారంగా చాలా చాలా బాగుంటుంది. ప్లస్ అది కాక శుభకార్యానికి సూచిక అనమాట. అలాగే మనం ఏనుగు తొండంతో ఆశీర్వాదం తీసుకుంటాం, శుభం. సో ఈ నెట్టి పట్టం అనేది ఉంటే శుభం అనమాట, ఇంట్లో శుభకారకం. యాక్చువల్గా ఏనుగునైతే శుభకార్యాలకి గుళ్ళల్లో పండగలకి ఎలా అయితే తయారు చేస్తారో అలాగే ఇది ఎప్పుడు ఇంట్లో ఉంటే అంత మంచిదన్నమాట. సో శుభానికి ప్రతీక, అలాగే ఐశ్వర్యానికి కూడా ఇది ప్రతీకగా మనం భావించవచ్చు. అలాగే ఇంట్లో అలంకారం చేసుకోవచ్చు. అయితే ఇది మీరు చూస్తున్నారు కదా, ఇది సైజ్ వచ్చేటప్పటికి దగ్గర దగ్గర మీకు 4 అడుగుల సైజు ఉంది. సో ఇందులో నేను సైజులు కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. నెట్టి పట్టంలో ఇది 4 అడుగులండి. తర్వాత ఇది వచ్చేటప్పటికి మనకి 3 అడుగుల్లో ఉంది. ఇది 3 అడుగులు అనమాట. అలాగే ఇది మన కుంభకోణం షోరూమ్ అండి. మన షోరూంలో నేను డైరెక్ట్గా గుమ్మానికి ఎదురుగుండా ఇటు ఇటు 2 నెట్టి పట్టం పెట్టాను అనమాట. ఎందుకంటే ఎవరు వచ్చినా కూడా ముందు దీని మీద ఆకర్షణ శక్తి అనేది ఎక్కువ వెళ్ళిపోతూ ఉంటుంది. ఇప్పుడు మనం పెట్టే ప్రతి వస్తువు కూడా ఎదటి వాళ్ళని ఆకర్షించేటట్టు ఉండాలి. ఎందుకంటే ఏదైతే ఒక వస్తువు మీద వాళ్ళ యొక్క మైండ్ అనేది కాన్సన్ట్రేషన్ అవుతుందో ఆ దిష్టి అనేది అది లాగేసుకుంటుంది. సో ఇలాంటి అలంకారాలన్నీ ఏంటంటే మనకి దిష్టికి వాటికి కూడా చాలా చాలా మంచిది. అలాగే ఇది చూస్తున్నారు కదా, ఇదైతే మీకు 7 అడుగులు వస్తుంది నెట్టి పట్టం. చాలా చాలా పెద్ద సైజు. ఇంకా కింద దీనికి బ్యాండ్ కూడా వస్తుంది కింద. ఇది చాలా పెద్దదన్నమాట. పెద్ద విల్లాస్ కానీ, లేదంటే పెద్ద పెద్ద విల్లాస్ లేదంటే ఏదైనా పార్టీ ఆఫీసులు ఉంటాయి, పార్టీ ఆఫీసెస్ కానీ, ఏదైనా కళ్యాణ మండపాలు కానీ, ఇలాంటి చోట్ల ఇలాంటివి అలంకారం చేస్తే చాలా చాలా బాగుంటుంది. అంటే ఇది ఎంత అలంకారం ఎంత అందంగా ఉంటుంది అనేది మీరు కొన్ని మీకు ఆన్లైన్లో వాటిలో కనిపిస్తున్నాయి, అవన్నీ కూడా మీరు క్లియర్గా చూడొచ్చు వీటి గురించి. సో ఇదైతే 7 ఫీట్లో కూడా ఉందన్నమాట. అంటే మీకు వచ్చేటప్పటికి 2 feet, 3 feet, 4 feet, 6 feet, 7 feet వరకు మీకు అవైలబుల్ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా చాలా చాలా స్పెషల్. అలాగే ప్యూర్ నైలాన్ థ్రెడ్ వస్తుంది చుట్టూతో కూడా, ఫుల్ హ్యాండ్ మేడ్ వస్తుంది ప్రతిదీ కూడా మీకు ఇంచు ఇంచుగా. సో మనం యాక్చువల్గా కవర్ వేసే పెట్టక్కలేదు, మామూలుగా ఓపెన్గా పెట్టేసినా కూడా బాగానే ఉంటుంది. అలాగే కవర్ వేసి పెట్టినా కూడా ఎలా అయినా మనం యూజ్ చేసుకోవచ్చు. సో ఈ నెట్టి పట్టం అనేది నేను ఎందుకు చెప్తున్నానంటే దీని గురించి యాక్చువల్గా ఇది ఒకళ్ళ సాంప్రదాయం కాదు, ఒక రాష్ట్రానికి సంబంధించింది కాదు, ఇది ప్రతి మన అందరి సాంప్రదాయం. ఇలాగే ఇవన్నీ కూడా మన సనాతన ధర్మంలో ప్రతిదీ కూడా అంటే ప్రతిదీ కూడా ఒక పార్టే అనమాట. సో మనం అలంకరించుకునే ఇంట్లో వస్తువులు, హ్యాంగింగ్ దీపాలు, తర్వాత విగ్రహాలు, తర్వాత కల్పవృక్ష చెట్లు వాళ్ళకి పెట్టేవి, ప్రతి కూడా మనకి ఏంటంటే ఒక పాజిటివ్ ఎనర్జీ ఇవ్వటానికి కోసమే, పాజిటివ్గా ఉండటానికి కోసమే. సో ఇలాంటివన్నీ కూడా ఇంట్లో కానీ, హోటల్స్లో కానీ, ఏదైనా పార్టీ ఆఫీస్లో కానీ అలంకారం చేసుకుంటే బాగుంటుంది. సో ఈరోజు నేను ప్రత్యేకంగా ఈ చిన్న వీడియో ఒక్క ప్రోడక్ట్ గురించే చేస్తున్నాను. సో మీకు ఎవరికైనా నచ్చితే నాకు ఒక స్క్రీన్ షాట్ పంపించండి. ఇందులో ఏ సైజ్ కావాలో దాటి యొక్క వివరాలు అనేది కూడా నేను అందిస్తాను మీకు. సో ఉంటానండి. Manikumar, Kumbakonam copper and brass shop, 1 town, Bandar road, Vijayawada.